ఎన్నికల ప్రక్రియ ద్వారా PAC చైర్మన్ ఎన్నిక జరిగిందని CM రేవంత్ రెడ్డి చిట్చాట్లో చెప్పారని, రేవంత్ రెడ్డితో ఇదే ఒక సమస్య, చిట్ చాట్లో చెప్తారు, ఆ తర్వాత నేనెక్కడ అన్నా అని మాట మారుస్తారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. PAC చైర్మన్ ఎన్నిక ఎలక్షన్ ద్వారా కాదు, సెలక్షన్ ద్వారా జరిగిందని హరీష్ రావు చమత్కరించారు.
నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ ఏమన్నారంటే, ఎన్నిక జరిగిందట. మీరు ఇవాళ పేపర్ చూడండి, ఉదయమే నేను రెండు మూడు పేపర్లు చదివాను. పేపర్లో ఎన్నికల ప్రక్రియ ద్వారా PAC చైర్మన్ ఎన్నిక జరిగిందని నిన్న చిట్ చాట్లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇదో సమస్య రేవంత్ రెడ్డితో. చిట్ చాట్లో చెప్తాడు, నేనేడన్నా అంటాడు. నేను అన్నే లేదంటే, ఎందుకంటే దాని ప్రూఫ్ ఉండదు కదా, వీడియో ఉండదు. ఇప్పుడు గతంలో ఢిల్లీలో చిట్ చాట్ చేసిండు, ఏమన్నాడు? అదానికి ఓల్డ్ సిటీ అప్ప చెప్తాడు. ఏం సంగతే, నువ్వు ఎట్లా అప్ప చెప్తావు అదానికి ఓల్డ్ సిటీ అని మేము అడిగితే అసెంబ్లీలో ఏమన్నాడు? ఏ నేనేడే చెప్పిన పేపర్ వాళ్ళు తప్పు రాసిర్రు అన్నాడు. ఇది కూడా నిన్న ఢిల్లీలో చెప్పిండు చిట్ చాట్లో. ఏమని? PAC చైర్మన్ ఎన్నిక ఎలక్షన్ ద్వారా జరిగింది అన్నాడు. జరిగిందా ఎలక్షన్? ఎలక్షన్ కాదు, సెలక్షన్ ద్వారా జరిగింది. ఎలక్షన్ ఎక్కడ జరిగింది? నేను అడుగుతా ఉన్నా, ఒకవేళ నామినేషన్లు ఎక్కువ సంఖ్యలో వస్తే ఒక నామినేషన్ను తిరస్కరించాలంటే రాజ్యాంగం ప్రకారంగా ఎన్నిక జరగాలి. అసెంబ్లీలో ఎన్నిక పెట్టి సింగిల్ ఓట్ మెజార్టీ ద్వారా ఎలిమినేట్ చేయాలి కదా. ఎన్నిక ఏడ జరిగిందే? బులెటిన్ ఇచ్చింది. It is not election, it is the selection of Revanth Reddy. ఎందుకంటే ఎలక్షన్ జరిగితే స్పీకర్ గారు శాసనసభ పిలవాలి కదా. శాసనసభలో నేను వేసిన నామినేషన్ తిరస్కరించాలంటే అది స్పీకర్ గారు కాదు, సభ నిర్ణయించాలి, ఎలక్షన్ ప్రక్రియ ద్వారా నిర్ణయించాలి తప్ప ఒక వ్యక్తులు నిర్ణయించడం కాదు. అంటే నోరిప్పితే అబద్ధాలే.